బేసిక్‌గా మనం మన ఇంట్లో ఉంటూ ఉంటాం. పక్కింట్లో ఏమైనా గొడవ జరగగానే ఒక రకమైన ఎక్సైట్‌మెంట్ ఉంటది. ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది తెలుసుకోవాలని చెప్పేసి అర్జెంట్‌గా కిటికీలు ఓపెన్ చేస్తాం, తలుపులు ఓపెన్ చేస్తాం. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కుతూహలత మాక్సిమం చాలా మందికి ఉంటూ ఉంటుంది. సరిగ్గా దీనిలాంటి కాన్సెప్ట్‌తోనే బేస్ చేసుకొని క్యాష్ చేసుకోవాలని చెప్పి వెస్టర్న్ కంట్రీస్ నుంచి వచ్చిన ఒక పెద్ద ప్రోగ్రామ్ పేరు 'బిగ్ బాస్'. మన తెలుగులో 'బిగ్ బాస్' అని చెప్పేసి బాగా వెస్టర్న్ కంట్రీస్‌లో 'బిగ్ బ్రదర్' ఉండేది. ఇక్కడ 'బిగ్ బాస్' పేరుతోని బాగా పాపులర్ అయింది. ఫస్ట్ హిందీలో అడుగుపెట్టింది. ఆ తర్వాత తెలుగులో ఇప్పుడు నాన్ స్టాప్‌గా 7, 8 సీజన్‌లు అలా నడుస్తూనే ఉంది. అయితే ఈ 'బిగ్ బాస్' కోసం జరుగుతున్న ఈ కొట్లాటలు మామూలుగా ఉండవు. ముఖ్యంగా 'బిగ్ బాస్' స్టార్ట్ అయిన వెంటనే ఫ్యాన్ వార్స్ అని, ఆర్మీలని, అదని, ఇదని చాలా రకరకాల వోటింగ్స్ అని ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మధ్య కొత్త ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. మరి లాస్ట్ లాస్ట్ ఇయర్ 'బిగ్ బాస్‌లో' విన్నర్ అయిన ఎవరైతే పల్లవి ప్రశాంత్ ఉన్నారో, నేను రైతు బిడ్డని, రైతు బిడ్డకి అవకాశం ఇవ్వరా అన్నా, నాకొక అవకాశం, అన్నా నాకొక అవకాశం అని యూట్యూబ్‌లో, ఫేస్‌బుక్‌లో ఎక్కడ పడితే అక్కడ ఉండేసరికి మొత్తానికి 'బిగ్ బాస్‌లో' ఒక అవకాశం వచ్చింది. దాన్ని ఒక అవకాశంగా తీసుకొని చాలామంది నార్మల్ వ్యక్తులు 'బిగ్ బాస్' కోసం పడని పాటలంటూ లేవు. దీనికి ఒక ఉదాహరణ చెన్నైలో అంటే తమిళనాడులో ఒక అబ్బాయి మోకాళ్ళ మీద నడుచుకుంటూ ఎండనక, వాననక ఒక బోర్డు పట్టుకొని నన్ను 'బిగ్ బాస్‌లో' చేర్చుకోండి అని చెప్పి అక్కడ కూడా పాదయాత్ర మొదలుపెట్టాడు. అసలు ఇదంతా ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తున్న Square Talks. నేను మీ పవన్ కృష్ణ. దీని గురించి మాట్లాడడానికి స్టూడియోలో మనతో పాటు ఉన్నారు senior journalist and analyst Jaisimha Chaturvedi గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు 'బిగ్ బాస్' చూస్తారా? ఎందుకు సార్?
'బిగ్ బాస్' చూడను గానీ 'బిగ్ బాస్‌లో' ఏమవుతదో తెలుసు. ఎందుకంటే అప్పుడప్పుడు చూస్తాను కాబట్టి.
హ్మ్.
కంటిన్యూగా ఫాలో అయ్యే అడిక్ట్ అయితే కాదు. 'బిగ్ బాస్'కి అడిక్షన్ లేదు.
హుహు.
'బిగ్ బాస్' మొదలైన కొత్తలో సహజంగా అందరికి ఉన్నట్టుగా ఇంట్రెస్ట్ ఉంటది కాబట్టి నాకు తెలిసి 1.5 ఎపిసోడ్ చూసుంటాను నేను సరిగ్గా.
ఓకే.
ఎందుకంటే ఒక ఎపిసోడ్‌లో మొదట్లో అంత ఇంట్రడక్షన్ జరుగుతది. కంటెస్టెంట్స్ ఇంట్రడక్షన్ ఇస్తారు. తర్వాత రెండో ఎపిసోడ్‌లో వాళ్ళ మధ్య వ్యవహారం చూసిన తర్వాత ఇంకా అర్థమైపోయిందనమాట. వాళ్ళేదో వాళ్ళ జీవితం వాళ్ళు గడిపేస్తుంటారు. మనం వాళ్ళు ఏం చేస్తున్నారని కిటికీలోంచో, డోర్‌లోంచో దొంగచాటుగా తొంగి చూస్తున్నాము అనే విషయం నాకు అర్థమైపోయింది.
రైట్.
సో, ఆ తొంగి చూసే వ్యవహారం మీద నాకు పెద్దగా ఆసక్తి కలగకపోవడంతో మానేశా.
రైట్. అయితే మిమ్మల్ని ఈ ప్రశ్న అడగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఇందాక మన ఇంట్రోలో చెప్పుకున్నట్టే చాలామంది ఈవెన్ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నేను ఇన్‌స్టాగ్రామ్‌లో కొన్ని వీడియోస్ చూసాను. కరీంనగర్‌కి చెందిన ఒక అబ్బాయి, లేకపోతే ఖమ్మంకి చెందిన ఇంకొక అబ్బాయి ఇలాగా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే పెద్ద పెద్ద మనుషులు, ఆ సర్పంచ్ అనో లేకపోతే ఆ ఎంపీటీసీ అనో వాళ్ళని వీళ్ళని పట్టుకొని బుద్ధిమంతుడిలాగా స్క్రీన్ ముందుండి ఒక 10 మందిని వెనకేసుకొని, మా అబ్బాయి మా ఖమ్మంకి సంబంధించిన ఒక యువ కళాకారుడు ఇతను 'బిగ్ బాస్'లోకి వచ్చి తన సత్తా చాటాలనుకుంటున్నాడు. తన లైఫ్ గోల్ ఇది అని చెప్పి 'బిగ్ బాస్' కోసం నాగార్జున గారికి అప్పీల్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇందులో చాలామంది మహిళలు ఇలా అప్పీల్ చేస్తున్నారు. మగవాళ్ళు అప్పీల్ చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, 'బిగ్ బాస్' ఒక లైఫ్ అచీవ్‌మెంట్‌గా ఎలా మారిపోయింది వీళ్ళందరికీ?
అయితే ఇప్పుడు మనం ఇంతకు ముందు క్వశ్చన్ ఒకటి ఉంది కదా, ఈ క్వశ్చన్ కంటే ముందు క్వశ్చన్, అందులో మరి బిగ్ బాస్ చూడనప్పుడు మాట్లాడడానికి ఎందుకు వచ్చారు అని కింద కామెంట్స్లో ఎవరన్నా అడగొచ్చు కదా.
హ్మ్. <laughs>
ఎందుకు మాట్లాడుతున్నానంటే సింపుల్ విషయం ఏంటంటే, బిగ్ బాస్ ఇప్పుడు మనం మర్డర్ గురించి మాట్లాడాలంటే మర్డర్ చేసి రావాల్సిన పని లేదు. వేరే మర్డర్ స్టోరీస్ అన్ని ఫాలో అవుతే తెలుసుకోదు కదా. ఇట్లా బిగ్ బ్రదర్ అని శిల్పా శెట్టికి రేసిజం ఎదురైంది లండన్లో.
అవును.
అక్కడి నుంచి మొదలు పెడితే బిగ్ బ్రదర్, బిగ్ బాస్ దాకా మన దగ్గర దాకా వచ్చింది. ఇది మొత్తం యాజ్ ఎ జర్నలిస్ట్ నేను ఫాలో అవుతుంటాను. అండ్ న్యూస్ అప్డేట్స్ బిగ్ బాస్కి సంబంధించి బిగ్ బాస్ ఎపిసోడ్ ఎపిసోడ్ చూడకున్నా కూడా బిగ్ బాస్కి సంబంధించిన న్యూస్ ఆర్టికల్స్ బయట చాలా పబ్లిష్ అవుతాయి.
అండ్ మోరోవర్ మీడియాలో ఉన్న కారణంగా మీకు ఇంటర్నల్‌గా ఏం జరుగుతుందో కూడా మీకు తెలుస్తుంది.
అంటే అవన్నీ అర్థం అవుతుంటాయి కాబట్టి Big boss news follow అవుతాను కానీ బిగ్ బాస్ ఫాలో అవ్వను.
yeah!
ఈ క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఏంటంటే, ఎందుకు బిగ్ బాస్ అనేది ఒక క్రేజ్గా మారిపోతుంది అంటే, దీనికి ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనం ఆడియన్స్ దృష్టి నుంచి చూసినప్పుడు మనం ఇంట్రోలో మాట్లాడుకున్నట్టుగా పక్కింట్లో ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకోవాలి అనే కుతూహలం మనకు ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు అదే దాన్ని తీసుకొచ్చి వీళ్ళు ఒక పలానా ఇంట్లో ఏం జరుగుతుంది అనేది ప్రతిరోజు వీళ్ళు 24/7 CCTV footage అంతా పెట్టుకొని తీసుకొని దాంట్లోంచి ఒక 30-40 మినిట్స్ ఎపిసోడ్ మనకి ఇస్తారు వీళ్ళు. అంటే ఒరిజినల్గా అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియట్లేదు అనే విషయం ఫస్ట్ అర్థం కావాలి.
ఓకే.
చాలామంది ఆడియన్స్కి అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళు చూసి ఒక 1 hour 45 minutes 50 minutes episode అయితే అవుతుందో అదే టోటల్ అక్కడ జరుగుతుంది అనుకుంటారు.
హ్మ్.
కానీ చాలామంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చెప్తున్న విషయం ఏంటంటే, అక్కడ జరిగే దాంట్లో ఒక 2-3% మాత్రమే మనకు బయటికి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
మిగతా చాలా విషయాలు తెలియదు. ఓకే, దాంట్లో అంతర్గత రాజకీయాలు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి, మీరు ఇట్లా ప్రవర్తించండి అని షో వాళ్ళు ఒత్తిడి చేసే ఒక అవకాశం ఉంటుంది. లేదు వీళ్ళు చేసే రాజకీయం చాలా ఉంటుంది. గెలవాలనే కసితో ఒకరి మీద ఒకరు చేసుకునే వెర్బల్ దాడులు, అంటే మాటల దాడులు కావచ్చు, లేకపోతే కొన్నిసార్లు ఫిజికల్లీ కూడా అగ్రెసివ్గా మారిపోతుంటారు. ఇవన్నీ చాలా ఉంటాయి, అవన్నీ ఎడిటింగ్లో పోతాయి. పోగా మనకు ఏదైతే మిగిలిందో ఆ 40 మినిట్స్ చూసి మనం ఒక అంచనాకు వస్తున్నాం. అప్పటికీ కూడా మార్కెటింగ్ స్ట్రాటజీ ఎంత అద్భుతంగా ఉంటుంది బిగ్ బాస్ లాంటి షోస్ది అంటే, ఇప్పుడు ఈ బిగ్ బాస్ షోలో గెలిచిన కంటెస్టెంట్ దాదాపు ఒక 1 ఇయర్ చర్చలో ఉంటారు. వీళ్ళు పర్మనెంట్గా ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోతారా అంటే నో, కంపల్సరీ. సింపుల్ ఆన్సర్ ఏంటంటే నో. ఓకే, బిగ్ బాస్ షోకు వచ్చి ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి, బాలమురళీకృష్ణ అవ్వడం సాధ్యం కాదు. ఓకే, బాలసుబ్రహ్మణ్యం, అబ్దుల్ కలాం వీళ్ళ పేర్లు మనం ఎందుకు పుస్తకాల్లో చదువుకుంటున్నాం ఇప్పటికి కూడా? ఓకే, ఒక 400 సంవత్సరాల కింద ఛత్రపతి శివాజీ మహారాష్ట్ర కేంద్రంగా మొత్తం భారతదేశాన్ని పరిపాలించాడని ఈరోజు కూడా మనం ఎందుకు పాఠంలో చదువుకుంటున్నాం? అతను బిగ్ బాస్కి వెళ్ళాడు నాకు కాదు కదా. సో ఈ బిగ్ బాస్కి వెళ్ళడం అనే అచీవ్మెంట్ ఏదైతుందో ఇది చాలా ఫ్లూక్, అంటే జస్ట్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే ఒక ఒక పెద్ద ఏమంటారు లెక్కలోకి తీసుకోవాల్సిన విషయం కాదు. కానీ ఎందుకు దీని గురించి ఇంత తాపత్రయపడిపోతున్నారంటే, ఇందులోకి వస్తున్న కంటెస్టెంట్స్‌ని జాగ్రత్తగా చూస్తే, ఈ కంటెస్టెంట్స్ వీళ్ళు ఇది కాకుండా ఇంకేం చేయగలరు అని ఆలోచించినప్పుడు లిటరల్‌గా వీళ్ళ దగ్గర ఇంకొక అవకాశం ఏం లేదు.
హుహు. హ్మ్.
ఓకే. వీళ్ళు అత్యంత సామాన్య కుటుంబాల్లోంచి వస్తున్న వాళ్ళే అయ్యుంటే, వీళ్ళు ఒక 15 ఏళ్ళో, 20 ఏళ్ళో కష్టపడి ఏదన్నా ఒక రంగంలో ఒక పేరు తెచ్చుకుంటే అప్పుడు బయట ప్రపంచం వీళ్ళ గురించి మాట్లాడుకుంటుంది. ఒక డాక్టర్, లేదు ఒక ఇంజినీరు, లేకపోతే ఒక సివిల్ సర్వెంట్, ఐఏఎస్, ఐపీఎస్ ఇవేవి కాకపోతే ఒక వ్యాపారవేత్త. వీళ్ళు ఇటువంటివి ఏమైనా చేయాలంటే అదొక పెద్ద ప్రాజెక్ట్ అది. ఒక life time achievement, life time దానికోసం కేటాయించాల్సొస్తది. ఓకే. ఒక చిరంజీవి అనే ఆయన మొగల్తూరులో మొదలయ్యి ఈరోజు టాలీవుడ్‌లో మెగాస్టార్‌గా వెలిగిపోతున్నారు.
మెగాస్టార్.
దేశమంతా ఆయనను గుర్తుపడుతుంది. పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటివి పద్మ అవార్డ్స్ వస్తున్నాయి అంటే మెగాస్టార్ జర్నీ ఎట్లా సాగింది? ఒక దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కొన్ని దశాబ్దాల పాటు దానికోసం జీవితం మొత్తం రిస్క్ చేసి డే అండ్ నైట్ కష్టపడ్డారు కాబట్టి వచ్చింది. బిగ్ బాస్ అనేది అటువంటిది కాదు. బిగ్ బాస్ అనేది షార్టెస్ట్ కట్ అనమాట. షార్ట్ కట్ కూడా కాదు. షార్టెస్ట్ కట్ ఇది. జస్ట్ మనం ఏదో ఒక విధంగా ఆ హౌస్‌లోకి ఎంటర్ అయితే కొన్ని నెలల పాటు మన గురించి మాట్లాడుకుంటారు.
హ్మ్.
ఓకే. ఈ బిగ్ బాస్ గతంలో గెలిచిన వాళ్ళు ఎవరున్నారు? తెలుగు బిగ్ బాస్ గెలిచింది శివబాలాజీ అని ఒక అతను గెలిచాడు అనుకుంటా ఫస్ట్ దీంట్లో. తర్వాత ఈ లాస్ట్ దాంట్లో పల్లవి ప్రశాంత్ అనే అతను గెలిచాడు. మధ్యలో ఇంకా కొంతమంది కూడా గెలిచినట్టు, అంటే వాళ్ళు ఎవరో కూడా గుర్తు రావట్లేదు. అంటే ప్రాబ్లం ఏమవుతుందంటే ఇప్పుడు ఈ బిగ్ బాస్‌లో పోటీ పడి గెలిచినా సరే నెక్స్ట్ ఇయర్ వరకు మాట్లాడుకుంటే మాట్లాడుకుంటారు.
రాహుల్ సిప్లిగంజ్ గెలిచారు అంటారు.
అది చాలా కష్టంగా. ఆ తర్వాత సంవత్సరం బిగ్ బాస్ మళ్ళీ స్టార్ట్ అయితే అంతకు ముందున్నోడిని మర్చిపోతారు మొత్తం. ఇది ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే బిగ్ బాస్‌లో ఒక క్రెడిబిలిటీ వల్ల కానీ, ఒక సబ్జెక్ట్ ఉండడం వల్ల కానీ, ఒక టాలెంట్ వల్ల కానీ, లేదు ఒక అకాడమిక్ సక్సెస్ వల్ల కానీ, దీనివల్ల విశ్వనాథన్ ఆనంద్ అనేట ఆయన కొన్ని దశాబ్దాలుగా చెస్ ఆడుతున్నాడు. ఈ బిగ్ బాస్ లాంటి దాంట్లో అట్లాంటి వాళ్ళు ఎవ్వరూ కనిపించరు మనకు.
యాహ్!
ఓకే. వీళ్లకు బిగ్ బాస్‌లోకి వచ్చిన తర్వాతే పేరు వస్తుంది.
రైట్. మీరన్నట్టు ఒకసారి ఆలోచిస్తే ఎక్కడా గూడా ఇప్పుడు ఈ విశ్వనాథ్ ఆనంద్ గాని, లేకపోతే ఒక పెద్ద లెవెల్ మంచి హై ప్రొఫైల్‌లో ఉన్నవాళ్ళు, కొంచెం ఎడ్యుకేటెడ్‌గా ఉన్నవాళ్ళు వీళ్ళు గాకుండా ఎక్కువ కాంట్రోవర్సీస్ ఉన్నవాళ్ళు మాత్రమే బిగ్ బాస్‌కి రావడానికి జరుగుతుంది. అండ్ దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు <smacks lips> ఏది మోకాళ్ళ మీద నడుచుకుంటూ, వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిన అతను గూడా అంటే ఏదో ఒక కాంట్రోవర్సీ.
అహా! ఇప్పుడు బిగ్ బాస్‌లోకి కాంట్రవర్సీలు ఉన్న వాళ్ళు వస్తారు అని అనుకున్నప్పుడు ఆహ్, సి దావుద్ ఇబ్రాహిం అయితే రాడు కదా!
హ్మ్.
లేదు ఆ రేంజ్‌లో కాంట్రవర్సీలు ఉన్నవాళ్ళు. Okay. Salman Khan Bigg Boss host చేస్తాడు కదా!
యాహ్!
సల్మాన్ ఖాన్ చుట్టూ చాలా కాంట్రవర్సీలు ఉన్నాయి. ఎప్పుడైనా మరి బిగ్ బాస్‌లో తను కంటెస్టెంట్‌గా వచ్చాడా?
హుహు.
సల్మాన్ రాలేదు. పోనీ హృతిక్ రోషన్ వస్తారా? మన దగ్గర నాగార్జున హోస్ట్ చేస్తున్నారు కదా! నాగ చైతన్య ఎప్పుడన్నా వచ్చే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
అసలు ఇన్‌ఫాక్ట్ నాగార్జున గారే బిగ్ బాస్‌కి ఆయన రావడానికి ముందు I hate 'Bigg Boss' అని ఒక స్టేట్‌మెంట్ కూడా ఇచ్చారు.
ఆ క్లిప్పింగ్ కూడా చాలా వైరల్ అయింది.
అవును.
సరే అంటే ఆయనకు డబ్బులు వస్తున్నాయని చేస్తారు. అది వేరే విషయం. నాగార్జునని తప్పు పట్టాలా వద్దా అనేది పర్సనల్, ఎవరి ఇష్టం వాళ్ళది.
రైట్.
బట్ నాగార్జున ప్రొఫెషనల్‌గా తనకు డబ్బులు ఇస్తే ఆయన హోస్ట్ చేస్తున్నారు. అక్కడితో అయిపోయింది. బట్ నేనేం చెప్తున్నానంటే సక్సెస్‌ఫుల్ ఆర్టిస్టులు కానీ, సక్సెస్‌ఫుల్ బిజినెస్ మెన్ కానీ, సక్సెస్‌ఫుల్ స్పోర్ట్స్ పర్సన్ కానీ విరాట్ కోహ్లీకి ఏ బిగ్ బాస్‌లోకి రావాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
అట్లనే వేరే పర్సన్స్ అంటే సానియా మీర్జా ఉన్నారు. సానియా మీర్జా తెలుగు బిగ్ బాస్‌లో వస్తారా? పోనీ హిందీ బిగ్ బాస్‌లోకి వస్తారా? అవసరం లేదు. ఎందుకంటే ఎవరి గురించి అయితే వేరే అంశాల వల్ల మాట్లాడుకుంటూ ఉంటామో, పాలిటిక్స్ అంటే నరేంద్ర మోడీ గురించి మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
స్పోర్ట్స్ అంటే విరాట్ కోహ్లీ గురించి మాట్లాడుకుంటాం.
హ్మ్.
లేదు స్పిరిచువాలిటీలో అంటే చాగంటి కోటేశ్వరరావు గురించో, గరికపాటి గురించో మాట్లాడుకుంటాం. వీళ్ళు ఎవ్వరు బిగ్ బాస్‌కి రారు. బిగ్ బాస్‌కి ఎవరు వస్తారంటే ఇండస్ట్రీలో టీవీ ఇండస్ట్రీ కానీ, ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ, లేదంటే కొంతవరకు స్పోర్ట్స్ కానీ, ఇటువంటి వాటిలల్లో ఉండి సరైన సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు వస్తూ ఉంటారు. మన బాలీవుడ్ బిగ్ బాస్ తీసుకుంటే బాలీవుడ్ బిగ్ బాస్‌లో ఒక సీజన్‌లో శిల్పా శెట్టి వాళ్ళ సిస్టర్ పాల్గొంది.
హ్మ్.
ఆమె పేరేంటి గుర్తుందా?
లేదు.
శమితా శెట్టి.
శమితా శెట్టి. యాహ్!
తెలుగులో కూడా ఒక సినిమా చేసింది. పెద్దగా ఆడలేదు.
హ్మ్.
హిందీలో కూడా ఆడలేదు ఆమె సినిమా. శిల్పా శెట్టి బిగ్ బ్రదర్‌కి వెళ్ళింది. అక్కడెక్కడో లండన్‌లో వెళ్ళింది.
అవును.
అది కూడా ఎప్పుడు ఆమె కెరీర్ డౌన్ అయిపోయి మళ్ళీ ఒకసారి కమ్‌బ్యాక్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు వెళ్ళింది. అక్కడ ఆమెకు రేసిజం ఎదురయ్యి అక్కడ ఉన్న ఒక ఇంగ్లీష్ లేడీ ఈమెను తిట్టడం వల్ల, ఇండియన్ అని అదని ఇదని తిట్టడం వల్ల ఈమెకి సడెన్‌గా పేరు వచ్చింది. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. బట్ షమితా హిందీ బిగ్ బాస్‌లో శిల్పా శెట్టి రాలేదు. వాళ్ళ సిస్టర్ షమితా శెట్టి వచ్చింది. ఆమెకు సక్సెస్ లేదు.
హ్మ్.
అట్లనే ఇంకొక సీజన్‌లో కాజల్ ముఖర్జీ ఉంది కదా! మన కాజల్ దేవ్‌గన్.
హ్మ్.
కాజల్ చాలా పెద్ద స్టార్. దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమాలో నటించిన తర్వాత షారుఖ్ ఖాన్‌తో కావచ్చు, అజయ్ దేవ్‌గన్‌తో కావచ్చు, ఆమెకి చాలా పెద్ద పెద్ద సక్సెస్‌లు ఉన్నాయి. బాలీవుడ్ లాస్ట్ జనరేషన్ హీరోయిన్స్‌లో ఒక పెద్ద ఐకానిక్ హీరోయిన్‌గా ఆమెను కూడా చెప్తారు. మాధురి దీక్షిత్, శ్రీదేవి తర్వాత కాజల్‌ని చెప్తారు. వాళ్ళ చెల్లెలు తనీషా ముఖర్జీ కూడా బాలీవుడ్ బిగ్ బాస్ హిందీ బిగ్ బాస్‌లో పార్టిసిపేట్ చేసింది. ఎందుకు వీళ్ళు చేస్తున్నారు మరి? అంటే చెల్లెలకి గ్లామర్ ఏమంటారు దాన్ని, ఫేమ్ రాలేదు అక్కకు వచ్చినంత.
అంటే ఇదొక ఈజీ వే ఆఫ్ ఫేమ్ అనుకోవచ్చా?
ఈజీ అంటే కాంట్రవర్షియల్‌గా అయినా రావచ్చు.
యాహ్!
ఓకే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నార్మల్‌గా లోపలికొచ్చి ఆ 30, 40 డేసో, 90 డేసో ఆ లోపలుండి తిని అందరితో హ్యాపీగా నైస్‌గా బిహేవ్ చేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు ఎవరన్నా?
హుహు.
ఉండరు. అక్కడికొస్తే గొడవలు పడతారు. తిడతారు. లేదంటే వీళ్ళు తిట్లు తింటారు. ఏడుస్తారు. లేడీ కంటెస్టెంట్స్ ఏడ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఫిజికల్‌గా మేల్ కంటెస్టెంట్స్ ఫిజికల్‌గా అగ్రెసివ్‌గా మారిపోయిన సందర్భాలున్నాయి. ఇవన్నీ ఏంటంటే కెమెరా దృష్టిని ఆకర్షించడం కోసం చేసేవి. వాడక్కడొచ్చి రాముడు మంచి బాలుడుగా ఉంటానంటే కుదరదు.
హ్మ్.
ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు. చేస్తుంటే చేసినప్పుడు ఏమవుతుంది? కాంట్రోవర్సీ అవుతుంది. ఈ కాంట్రోవర్సీలోంచి వాళ్ళకు ఆశ ఏంటంటే ఆల్రెడీ సినిమాల్లో కొంతవరకు కనిపించి ఎవరు పట్టించుకోకుండా డల్ అయిపోయిన కెరీర్ ఉంటుంది కదా! వాళ్ళకి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది అని ఒక ఆశ.
హ్మ్.
కానీ ఇప్పటివరకు బిగ్ బాస్ చరిత్ర తీసుకుంటే ఎవ్వరు అట్లా బౌన్స్ బ్యాక్ కాలేదు. ఓకే. మన దగ్గర నేను చెప్తున్నాను కదా! శివబాలాజీ ఫస్ట్ సీజన్ మేబీ శివబాలాజీ అనుకుంటా. ఈ Shiva Balaji అనే నటుడు చందమామ సినిమాలో నవదీప్‌తో పాటు కనిపిస్తాడు.
<clears throat>
కాజల్ అగర్వాల్, నవదీప్, ఈ శివబాలాజీ ఉంటాడు. అతని తర్వాత మళ్ళీ పెద్ద హిట్స్ లేవు. బిగ్ బాస్‌లో విన్నర్ అయిన తర్వాత కూడా అదే జీవితం ఉంది. రాహుల్ సిప్లిగంజ్ సింగర్‌గా ముందు అంతే ఉన్నాడు. తర్వాత కూడా అంతే ఉన్నాడు. అతనికి బిగ్ బాస్ వల్ల వచ్చిన మార్పు ఏం లేదు. శ్రీముఖి ఒక దశలో కంటెస్టెంట్‌గా వెళ్ళింది. Sreemukhi as popular as before. So Bigg Boss వెళ్ళకున్నా ఆమెకు అంతే పాపులారిటీ ఉంటుంది. ఈ విధంగా బిగ్ బాస్‌లోకి వెళ్ళిన తర్వాత బౌన్స్ బ్యాక్ అయిన వాళ్ళు ఎవ్వరు కనిపించరు మనకి. ఇకపోతే ఈ పల్లవి ప్రశాంత్ అని మనం చెప్పుకున్నాం కదా! ఇప్పుడు చెన్నైలో ఎవరో మోకాళ్ళ మీద నడుస్తూ వస్తున్నారని చెప్పుకున్నా.
హ్మ్.
వీళ్ళ బ్యాచ్ ఏంటంటే వీళ్ళు కనీసం సెలబ్రిటీ కూడా కాదు. ఒక సినిమాల్లోనో, షార్ట్ ఫిలిమ్స్‌లోనో, లేక వెబ్ సిరీస్‌లోనో కనిపించి అంతగా సక్సెస్ రాని వాళ్ళైతే పర్లేదు. కొంతవరకు యాంకర్స్ అయినా సరే కొంత పేరుంటుంది వాళ్ళకి ఆల్రెడీ. బట్ ఇప్పుడు ఈ మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో కామన్ మ్యాన్ ఒకడు కూడా వస్తాడు అని చెప్పి మాట్లాడుకున్నాం కదా! ఈ కామన్ మ్యాన్ థియరీ ఏంటంటే లిటరల్లీ వాడిని ఇప్పుడు నిజంగా ఎవరు గుర్తుపట్టరు. ఆ పక్క ఊర్లో కూడా గుర్తుపట్టరు బిగ్ బాస్‌కి వెళ్ళకపోతే. ఆ పక్క ఊర్లో, పక్క వీధిలో కూడా గుర్తుపట్టని వాడికి సడెన్‌గా అంత పేరు వస్తుంది అంటే ఎందుకు వదులుకుంటారు ఎవరైనా? కానీ ఎవరిని తీసుకుంటారు? కామన్ మ్యాన్ అంటే ఏంటి డెఫినిషన్? బిగ్ బాస్‌లోకి ఒక కామన్ మ్యాన్‌ని కూడా కంటెస్టెంట్‌గా మేము తీసుకుంటామని చెప్పడంలోనే పెద్ద ట్రాప్ ఉంది. బిగ్ బాస్ నిర్వాహకులు మేము ఒక కామన్ మ్యాన్‌ని లేదా ఒక కామన్ కంటెస్టెంట్‌ని కామన్ దీంట్లోంచి సామాన్యుడిని ఒకరిని తీసుకుంటాం అనగానే ఎన్ని లక్షల మంది యాక్టివేట్ అవుతారు. కానీ అక్కడ డెఫినిషన్ ఏం లేదు. వీళ్ళు ఈ అర్హతలు ఉంటే తీసుకుంటామని ఏం లేదు. బిగ్ బాస్‌లోకి ఎంటర్ కావడానికి ఎంట్రన్స్ పెట్టట్లేదు కదా! ఎంసెట్ లాగా, ఐఐటీ లాగా.
పాటల ప్రోగ్రామ్‌లో వచ్చినట్టు బాగా పాడిన వాళ్ళని
ఆ! పాటల ప్రోగ్రామ్‌కి, డాన్స్ ప్రోగ్రామ్‌కి అయితే కనీసం ఒక చిన్న పరీక్ష ఉంటది.
యాహ్!
బిగ్ బాస్‌లో ఎట్లా పరీక్షిస్తారు? పరీక్షించే అవకాశం లేదు. సో, దానికి ఏ అవకాశం లేకుండా ర్యాండమ్‌గా తీసుకుంటారు కాబట్టి, బిగ్ బాస్ నిర్వాహకుల దృష్టిని, సామాన్యుల దృష్టిని ఇద్దరిని ఆకర్షించడం కోసము మోకాళ్ళ మీద నడిచేవాడు, బోర్ల పడుకొని పాకేవాడు ఇట్లా అందరూ వస్తారు.
ఇట్లా నడుచుకుంటూ వచ్చే లేకపోతే జనాలందరిని తీసుకొని ఒక వింత ప్రవర్తన చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? అండ్ ఇలాంటి ఒక బిగ్ బాస్ లాంటి ఒక ప్రోగ్రామ్ చూస్తున్న ఇవాళ యంగ్‌స్టర్స్ కూడా చాలా మంది చూస్తున్నారు. అంటే గృహిణులు చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా అంటే టు బి ఫ్రాంక్ వీళ్ళు వీడియోస్ కూడా పెడతారు తిట్టుకుంటూ. వీళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఈ కంటెస్టెంట్స్‌గా మారి the big బాస్‌లోకి ఎంటర్ అవ్వాలనే వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళకు ఒక యాంబిషన్ ఏంటి అంటే తాము పాపులర్ అవ్వాలి. తాము సెలబ్రిటీ అవ్వాలి. ఆ సెలబ్రిటీ అవ్వడానికి ఒక రంగాన్ని ఎంచుకొని ఆ రంగంలో కష్టపడి అగ్రస్థాయికి వచ్చేంత ఓపిక, టాలెంటు అటువంటివి ఏమి వాళ్ళ దగ్గర లేవు.
షార్టెస్ట్.
షార్టెస్ట్ వేనే కాదు. వాళ్ళు ఒకవేళ లాంగెస్ట్ వే ఎంచుకున్నా కూడా వాళ్ళ దగ్గర లిటరల్లీ ఏం లేదు. ఓకే. ఏమన్నా ఉంటే కదా చేసేది. ఇప్పుడు ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్ ఉన్నారు. నందమూరి తారక రామారావు. ఆయన టైంలో బిగ్ బాస్ లేదు కదా! మరి ఆయనను ఎందుకు ఇప్పటికి జనం గుర్తుపెట్టుకుంటున్నారంటే, ఆయనలో నటన అనే ఒక ప్రతిభ ఉంది. మెగాస్టార్ దగ్గరకొచ్చి డాన్స్ ఉంది. అబ్దుల్ కలాం దగ్గర మేధస్సు ఉంది. మిసైల్స్ ప్రోగ్రామ్‌ని రన్ చేయగలిగే లీడర్‌షిప్ ఉంది. అట్లా అనేక రంగాల్లో ఒక చాలామంది ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. కానీ బిగ్ బాస్‌కి వచ్చేటప్పుడు అటువంటివి ఏవి అవసరం లేదు. నిజానికి అవి ఏమన్నా ఉంటే వాళ్ళు రారు ఇక్కడికి. నేనేం చెప్తున్నానంటే టీవీలో కనిపించే singing shows, dance shows, Bigg Boss వీటి ఎక్కడికి కూడా రియల్ టాలెంట్ ఉండి వాళ్ళ వాళ్ళ రంగంలో లోతైన అవగాహన ఉన్న వాళ్ళు రారు కూడా ఇక్కడికి. ఎందుకంటే అక్కడికి వచ్చి అంత 10 మందితో తన్నులు తింటూ, కొట్లాడుకుంటూ, ఒకరు పొద్దున్న లేచి ఏమంటారు జనాల ముందరే స్నానాలు చేస్తూ, జనాల ముందరే కాఫీలు తాగుతూ ఎందుకు ఇదంతా టార్చర్? సో కొంత గౌరవము, తన ప్రైవసీ మీద గౌరవం ఉన్నోడు ఎవడు అక్కడికి రాడు. వచ్చే వాళ్ళందరూ ఎవరు అంటే వాళ్ళకి లిటరల్‌గా బిగ్ బాస్ తప్ప ఇంకొక దిక్కు లేదు. వాళ్ళకి అది తప్ప వేరే అవకాశం లేదు కాబట్టి అక్కడికొచ్చి ఏదో ఒక విధంగా జనాల్లో హైలైట్ అవ్వాలని చూస్తారు వాళ్ళు.
బిగ్ బాస్ అనే కాకుండా చాలా రియాలిటీ షోస్ ఇవాళ చూస్తే మీరన్నట్టు అయితే ఇప్పుడు డాన్స్ రియాలిటీ షోస్ ఉన్నాయి మన దగ్గర. సింగింగ్ రియాలిటీ షోస్ మొన్న పాడుతా తీయగా లాంటి ఒక పెద్ద షో కూడా, పాడుతా తీయగా ఇదో వివాదాస్పదమైన.
వివాదాస్పదమైంది కదా! ప్రశస్తి.
సో, ఇవన్నీ ఇవాళ రేపు రియాలిటీ షోస్ అన్నీ కూడా అయితే వివాదాస్పదం అవుతున్నాయి. లేకపోతే అందులో ఒక ఎమోషనల్ డ్రామా ఒకటి క్రియేట్ చేస్తున్నారు. ఏడిపిస్తున్నారు లేకపోతే కొట్టుకుంటున్నారు. ఎందుకనంటే ఇలాంటి ఒక ఎమోషనల్ ఈ మీడియా
సేల్ మార్కెట్‌లో సేల్ అవ్వాలంటే మరి అదొకటే కారణం. ఇప్పుడు ఆ ఆ షోలో ఏమి జరగట్లేదు. సీ, ఇప్పుడు ఈరోజు కూడా దూరదర్శన్‌లో ఎవ్రీడే 9 గంటలకు న్యూస్ వస్తుంది. మనం ఎవరమైనా చూస్తున్నామా? మనం ఎందుకు ప్రైవేట్ ఛానల్ TV9 లేకపోతే రిపబ్లిక్ టీవీలో అర్నబ్ గోస్వామి డే చర్చ ఇవన్నీ ఎందుకు చూస్తున్నాం?
అంటే
అంటే అక్కడ ఏదో ఒకటి మనకు హడావుడి కనిపించాలి. సెన్సేషనలిజం ఉండాలి. నిజం చెప్పినా, అబద్ధం చెప్పినా, నిజం కూడా ఉండొచ్చు. నేను కాదని చెప్పట్లేదు. నిజమున్నా, అబద్ధమున్నా కూడా జనాలకి ఏం కావాలంటే హడావుడి కావాలి. ఆ హడావుడి ఎక్కడ ఉంటుందో అక్కడికెళ్తారు. ఈ బిగ్ బాస్
ఉద్దేశ్యం, సారీ టు నా ఉద్దేశ్యం ఏంటంటే ఇలా ప్రజల్ని తయారు చేస్తున్నారా? లేకపోతే ప్రజలు అలా తయారయ్యారా?
నో, ప్రజలకెప్పుడు కూడా కొత్తగా ఏదో ఒకటి కావాలనే కోరిక ఉంటది. దాన్ని వాడుకోవడమే కార్పొరేట్ రియాలిటీ షోస్ లేదంటే ఇవి ఎవరి ఉద్దేశమైనా సరే. ఒక చిన్న యాడ్ ఇచ్చేవాళ్ళు కూడా మన దేశంలో కొన్ని సంవత్సరాల పాటు ఫెయిర్‌నెస్ క్రీమ్‌లు అమ్ముకున్నారు కదా! అది అమ్మేవాడి గొప్పతనమా? కొనేవాడి బలహీనత?
కొనేవాడికి బలహీనత ఉంది. తెల్లగా మారిపోతే తను అందంగా ఉంటాననే ఫీలింగ్‌కి ఒకటుంది లోపల. దాన్ని మార్కెట్ క్యాష్ చేసుకుంది. అట్లనే జనాలకి మనం ఇంట్రోలో మాట్లాడుకున్నట్టు పక్కోడు ఏం చేస్తున్నాడు నాలుగు గోడల మధ్యలో అనేది తెలుసుకోవాలనే కుతూహలం ఉంటుంది కదా! ఆ కుతూహలం బిగ్ బాస్‌కు వల్ల రాలేదు. బిగ్ బాస్ కంటే ముందు కూడా ఉంది మనిషికి. దాన్ని బిగ్ బాస్ అనే కాన్సెప్ట్ ద్వారా మార్కెట్‌లో యూజ్ చేసుకుంటున్నారు. ప్రజలు మారాలి. ప్రజలకి నిజంగా ఈ బిగ్ బాస్ అనే ట్రాప్‌లో పడకూడదు అనుకుంటే చూడడం మానేయాలి. లేదు చూస్తాం మేమన్నా తప్పేం లేదు. చూస్తే కూడా తప్పు లేదు. కానీ ఎమోషనల్ అయిపోయి వీడు ఫాలోవర్‌ని, వాడు ఫాలోవర్‌ని అని చెప్పి పోయిన లాస్ట్ బిగ్ బాస్ దీనప్పుడు ఏమైంది? పల్లవి ప్రశాంత్‌ని ప్రకటించిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ చుట్టూ పెద్ద గొడవ అయిపోయి గందరగోళం జరిగి బస్సుల అద్దాలు పగలగొట్టేసింది. ఆర్టీసీ బస్సు అద్దాలన్నీ పగిలిపోయినాయి. ఎవర్రా మీరు అంటే కంటెస్టెంట్స్‌కి సపోర్టర్స్ అంటున్నారు వాళ్ళు.
సపోర్టర్స్ అని మనం వింటే పర్లేదు కానీ ఆర్మీ అంటే
ఆ! ఆర్మీ. ఆ పేరులోనే ఎట్లుంది అగ్రెసివ్‌గా. ఎవడికి ఆర్మీ? ఎందుకు ఆర్మీ? దేశానికి ఉంటది ఆర్మీ. మధ్యలో ఈ వీళ్ళకెందుకు ఆర్మీ ఏర్పడుతుంది? పోనీ వీళ్ళు ఎవరైనా ఒక 30, 40 ఇయర్స్ నుంచి ఒక రంగంలో పెద్ద స్టార్స్‌గా ఎదిగిన వాళ్ళ సచిన్ టెండూల్కర్సా? కాదు కదా! వీళ్ళకి సడెన్‌గా 3 నెలల కాలంలో ఆర్మీలు ఎందుకు ఏర్పడుతున్నాయి? అంటే ఒకటి ఆల్రెడీ ఆ షో చేస్తున్న కార్పొరేట్ కంపెనీ ఏదైతే ఉంటదో వాళ్ళే కొంత సోషల్ మీడియాలో హడావుడి చేయిస్తారు గూడా. ఓకే. వీళ్ళకి సడెన్‌గా సపోర్టర్స్ పుట్టుకురాకపోయినా వాళ్ళోళ్ళే కూర్చొని కొన్ని ఫేక్ అకౌంట్స్ పెట్టుకొని హడావుడి చేయడం మొదలుపెడితే దాన్ని చూసి ఇంకో 10 మంది కూడా ఆ ట్రాప్‌లో పడతారు. లేదు డైరెక్ట్ టీవీలో చూసి అది నిజంగానే దానికి ప్రభావితం అయ్యేవాళ్ళు కూడా ఉంటారు. మనం బయట కామన్ పీపుల్‌లో ఐక్యూ లెవెల్స్ చాలా ఎక్కువ ఊహిస్తాం గానీ అంత ఉండదు. ఓకే. ఇండియా, పాకిస్తాన్ బార్డర్‌లో యుద్ధం జరుగుతున్నా సరే లోపల దేశంలో చాలా చోట్లల్లో టీవీ సీరియల్స్, వెబ్ సీరీస్‌లు, సినిమాలు నడుస్తూనే ఉన్నాయి గదా! అంటే జనాలకి తమ ఎంటర్‌టైన్‌మెంట్ తమకు కావాలి. ప్రపంచంలో ఏం జరుగుతున్నా సరే పట్టించుకొని సీరియస్ ప్రాబ్లమ్స్ ఎన్నున్నా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్లైమేట్ చేంజ్ అనేది ఒకటుంది. క్లైమేట్ చేంజ్ చాలా సివియర్ ప్రాబ్లమ్. నెక్స్ట్ 100 ఇయర్స్ తర్వాత భూమి ఎట్లుండబోతుందో తెలియదు ఎవరికీ. క్లైమేట్ చేంజ్ గురించి రోజు అధ్యయనం చేసేవాళ్ళు చాలా ఆందోళనలో ఉన్నారు. ఏ ప్రపంచం ఎటుపోతుంది అని. అట్లనే చాలా చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధాల వల్ల ద్రవ్యోల్బణం పెరిగి రోజు మనం వాడే వస్తువుల రేట్లు పెరుగుతున్నాయి. ఇంత ఆలోచించి లైఫ్ కొన్ని లీడ్ చేసేవాళ్ళు న్యూస్ చూస్తారు, బుక్స్ చదువుతారు, లేకపోతే ఇంకేదైనా డాక్యుమెంటరీస్ చూస్తారు. కానీ అందరు ప్రజలకి ఇంత ఓపిక, ఇంత ఆసక్తి, అభిరుచి ఉండవు కదా! అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? సింపుల్ ఎంటర్‌టైన్‌మెంట్ కోరుకుంటారు. ఏదో వాళ్ళకు పొద్దున్న నుంచి 10 గంటలు ఉద్యోగం చేసొచ్చినాక బిగ్ బాస్ పెట్టుకొని వీడు భలేగా తిట్టాడు, వాడు భలేగా ఎగిరాడు, ఇట్లాంటివన్నీ చూసి కాసేపు సరదాగా రిలాక్స్ అయి పడుకుంటారు. అది కూడా తప్పు కాదు. నేనేమంటున్నానంటే ఐపీఎల్ చూసి ఆనందపడ్డం, బిగ్ బాస్ చూసి మురిసిపోవడం ఇంతవరకు ఓకే. కానీ మనం దాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ చేయడము, హ్యాష్ ట్యాగ్‌లు రన్ చేయడము, ఆర్మీ అని చెప్పి పేరు పెట్టుకోవడము, రోడ్ల మీదకొచ్చి వాళ్ళ తరఫున ఏదో గొడవలు చేయడము, అట్లాంటివన్నీ చేయకుంటే బెటర్.
కూడా ఉంటుంది.
ఆ! ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటంటే మనకు పారా ఒలింపిక్స్‌లో అవయవ లోపం ఉన్న వాళ్ళు ఉంటారు కదా! స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్ ఉంటారు కదా! దివ్యాంగులు. వాళ్ళు పాపం దేశం తరఫున మెడల్స్ సాధిస్తారు పారా ఒలింపిక్స్‌లో. ఒలింపిక్స్‌కి మనం కొంత చర్చిస్తున్నాం ఈ మధ్య. బట్ పారా ఒలింపిక్స్ అనే దాంట్లో హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళు వెళ్ళి దేశం కోసము బంగారు పతకాలు, సిల్వర్ పతకాలు తీసుకొస్తారు. వాళ్ళు ముంబై ఎయిర్‌పోర్ట్‌లోనో, ఢిల్లీ ఎయిర్‌పోర్ట్‌లోనో బయటొస్తే 500 మంది కనిపించరు మనకు. బిగ్ బాస్ లాంటి షోలో మునావర్ ఫరూఖీ అనే ఒక నోటి దురద మనిషి, స్టాండప్ కమెడియన్ అనే పేరుతో సీతాదేవిని అవమానించి, దేశం గురించి, హిందువుల గురించి, సమాజం గురించి నోటికొచ్చినట్టు వాగేసే వాళ్ళకేమో మొత్తం ఒక ఏమంటారు ట్రాఫిక్ జామ్ అయిపోయేంత మంది వచ్చిండు అక్కడికి. ముంబైలో మునావర్ ఫరూఖీ కోసం కొన్ని వందల మంది వచ్చేసినారు. ఎందుకు వస్తున్నారు వీళ్ళు? అంటే ఎవరిని అభిమానించాలి, ఎవరిని ఫాలో అవ్వాలి, ఎవరి గురించి డిస్కస్ చేయాలి అనే విషయంలో మన వాళ్ళకి క్లారిటీ లేదు. వేలం వెర్రిగా వెళ్ళిపోతుంటారు. అండ్ లుక్స్ చూసి కూడా కొన్నిసార్లు భ్రమిస్తుంటారు. ఈ బిగ్ బాస్‌కి వచ్చే వాళ్ళల్లో అందవికారంగా ఉండేవాళ్ళు ఒకరిద్దరు ఉంటే ఉండొచ్చు. కానీ మిగతా వాళ్ళందరూ మంచి గ్లామరస్‌గా ఉంటారు.
అయితే గ్లామరస్ ఉంటారు. లేకపోతే మీరన్నట్టు కొంచెం నార్మల్‌గా ఉంటే వాళ్ళకొక ఎమోషనల్.
వాళ్ళ మీద సింపతి ఫ్యాక్టర్ ప్లే చేస్తారు. లేదంటే గ్లామరస్‌గా ఉంటే వాళ్ళ మీద హాట్‌గా అండ్ స్పైసీగా ఉన్నారనేదే నడుస్తూ ఉంటది. అంటే వీళ్ళని ఎట్లా మార్కెట్ చేసుకోవాలి అనేది షో వాళ్ళకి తెలుసు. నేనేమంటున్నానంటే బిగ్ బాస్‌ని తప్పు పట్టడం, బిగ్ బాస్ షో నడిపించే వాళ్ళని తప్పు పట్టడం, హోస్ట్‌ని తిట్టడం ఇవన్నీ మనకు తాత్కాలికమైన తృప్తిస్తాయి. బట్ బేసిక్‌గా మారాల్సింది ఎవరు అంటే వ్యూవర్. ప్రేక్షకుడు మారాలి. ప్రేక్షకుడు తాను బిగ్ బాస్ చూడడం వల్ల అది టైం వేస్ట్ అనుకుంటే మానేయాలి. లేదు చూసినా ఎక్కువ ఎక్సైట్ అవ్వకుండా వదిలేసేయాలి. మూడో దశలోకి వెళ్ళిపోయి చూసి దాన్ని ఇంకా నెత్తిన పెట్టుకొని వీడు మాట కంటెస్టెంట్, వాడు మావాడు కాదు. ఇందులో మళ్ళీ ప్రాంతీయ భేదాలు ఉంటాయి. వీడు మా జిల్లా వాడు, మా రాష్ట్రం వాడు అంటారు. లేదు వీడు మా కులం వాడు అనే ఫీలింగ్స్ ఉంటాయి. ఇవన్నీ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చిట్ట చివరికి నష్టపోయేది ఎవరంటే ఆడియన్స్.
చివరిగా ఒక ప్రశ్న ఏంటంటే, చాలామంది బిగ్ బాస్‌ని ఒక స్క్రిప్టెడ్ అని, ప్రీ ప్లాన్డ్ ఉంటుందని, వచ్చే వాళ్ళకి ఆల్రెడీ మీకు రోజుకింత పేమెంట్ ఉంటుంది. మిగతా వాళ్ళు సైలెంట్‌గా వెళ్ళిపోవాలని ఇలాంటివన్నీ ఉంటాయి కొన్ని బాండ్స్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇది నిజమేనా మీ చెవిలో పడిందా ఎప్పుడైనా?
నేనేమంటానంటే బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోస్ అన్నీ కూడా సెమీ స్క్రిప్టెడ్ ఉంటాయి. స్క్రిప్టెడ్ కాదు. స్క్రిప్ట్ లేదు, అంతా సహజంగా నటిస్తున్నారు, అద్భుతమైన నిజాయితీ పరులు వచ్చేస్తున్నారు అక్కడికి అనేది నేను చెప్పను. అట్ the same time అక్కడ ఏం జరిగినా సరే అంతా ఆర్గనైజర్స్ చెప్తున్నారు, డైరెక్టర్సు లేదంటే వాళ్ళు చెప్తే చేస్తున్నారని కూడా అనుకోవడానికి లేదు. ఇక్కడ ఏమవుతుందంటే మనం ఒక టూ వీలర్ ఎక్కినప్పుడు క్లచ్, బ్రేకు, హ్యాండిల్ ఇవన్నీ ఉంటాయి కదా! అవన్నీ ముందే ఫిక్స్ అయ్యి ఉంటాయి. కానీ రోడ్డు మీద ఎక్కడ గోతి వస్తుంది, ఎక్కడ స్పీడ్ బ్రేకర్ వస్తుంది మనకు తెలియదు. సో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అక్కడ వచ్చే ఎగుడు దిగుడు అంతా మనకు కొత్తగా ఉంటుంది. కానీ బేసిక్ బండి డ్రైవింగ్ మాత్రం ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది రూల్స్. అట్లా బిగ్ బాస్ లాంటి షోస్ కొన్ని బేసిక్ రూల్స్కి అనుకూలంగా నడుస్తూ ఉంటాయి. ఆ బేసిక్ రూల్స్ ఏంటి అంటే మీరు నెమ్మదిగా, నీరసంగా, అందరితో మంచిగుండి, అందరితో సఖ్యంగా ఉండి, గుడ్ ఏమంటారు జెంటిల్‌మ్యాన్ లే అని పేరు తెచ్చుకోదలుచుకుంటే బిగ్ బాస్‌లో మిమ్మల్ని ఉంచరు. వారానికో, 2 వారాలకో తీసి పంపించేస్తారు. ఎంత దురుసుగా, ఎంత కాంట్రోవర్షియల్‌గా, ఎంత అన్‌న్యాచురల్‌గా ఉంటే అంత స్కోప్ పెరుగుతూ ఉంటదనమాట. రెండోది, ఆడియన్స్‌ని ఎమోషనల్‌గా డిస్టర్బ్ చేసేవాడిని ఎక్కువ రోజులు ఉంచుతారు. ఓకే. వీడిని చూసినప్పుడు ఆడియన్స్ అయ్యో పాపం అనాలి.
ఓకే.
లేదంటే వీడెవడ్రా ఇంత దరిద్రంగా ఉన్నాడని కసి పెంచుకోవాలి.
అంటే ఈ పారామీటర్స్ అన్నిటిని మెయింటైన్ చేస్తారు.
ఆ! ఇవన్నీ ఆ! అది. సో, నేను చెప్పేదేంటంటే ఒక 30-40% ఆర్గనైజర్స్ చేతిలో ఉంటుంది. వాళ్ళు ఎట్లా నడపాలో ముందే ప్లాన్ చేసుకుంటారు. బట్ 60-70% మాత్రం కంటెస్టెంట్స్ అప్పటిదప్పుడు తీసుకునే నిర్ణయాలుంటాయి. వాళ్ళ మధ్య జరిగిన వాదనప్పుడు ఎంత రెచ్చిపోవాలి అనేది వాళ్ళ చేతిలో ఉంటది.
Anyhow, thank you so much sir. మొత్తానికైతే ఈ బిగ్ బాస్ అండ్ ఈ బిగ్ బాస్ సంబంధించిన ఈ జనాల దాన్ని వెర్రి అనాలా లేకపోతే ఇష్టం అనాలా, ప్రేమ అనాలా ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు. దాని గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much. So viewers, అదనమాట సంగతి. మేక్ ష్యూర్ మీరు ఏ ప్రోగ్రామ్ మీద ఎంత మీరు టైం స్పెండ్ చేస్తున్నారని, ఎందుకంటే మీ విలువైన అమూల్యమైన సమయం దేనికైనా ఒక లాజికల్ దానికోసం ఉపయోగిస్తారని కోరుకుంటున్నాను. ఇది ఎంటర్టైన్మెంట్ అనేది at the end of the day part of our life కాబట్టి వాళ్ళు చూస్తూ ఉంటారు. సో మీ వ్యూస్ ఏంటి అనే దాని గురించి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you so much for watching. నేను మీ పవన్.